నిజంగా అమరావతి గురించి ఆలోచన చేసినాడు ఎవరు ఉంటే చంద్రబాబు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశాడు అమరావతి గుండెల మధ్యలోంచి అమరావతి గర్భంలోంచి విజయవాడ నగరాన్ని గుంటూరు నగరాన్ని కలుపుతూ నిమిషాల వ్యవధిలో అమరావతిలోంచి ఏ ఊర్లోంచి అయినా సరే గుంటూరుకి గాని విజయవాడకు గాని చేరుకుంటాయి అద్భుతమైన రహదారి నిర్మాణం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన వచ్చిందా చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లు ఉన్నావు ఆలోచన చేసావా చేయలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు చేసి చూపించాడు కదా గుంటూరు నుంచి అమరావతి మీదుగా విజయవాడ మీదుగా గన్నవరం వరకు దానివల్లనే ఇవాళ ఎంత ఉపయోగం అమరావతి ఆ హైవే నుంచి ఇంటర్నల్గా ప్రతి గ్రామానికి కనుక ఫోర్ లైన్ రోడ్డు కలుపుకుంటే ఎంత రేటు పెరిగిపోతుంది అది చంద్రబాబు నాయుడు వీళ్ళని బలిపోసం చేయకుండా ఉంటే ఆ రోడ్డు నుంచి ఏ కావరు రోడ్లు వేసుకుంటే ఎవడాస్తేనే అసలు మామూలుగా అదే కోర్టులో గెలిచేది ప్రతి చేతిలో సంపద ఉండేది అమరావతి రైతులందరి చేతిలో రియల్ ఎస్టేట్ వెంచర్స్ వచ్చేవాళ్ళు రెసిడెన్షియల్ కాలనీస్ అయిపోయాయి అద్భుతమైన నగరంగా ఏర్పడేది ఇవాళ వారత్ దాటంగానే మంగళగిరి దాకా ఎంత అద్భుతంగా తాడేపల్లి కుంచినపల్లి ఊళ్ళన్ని ఎంత అద్భుతంగా మారుతున్నాయో ఎంత వాల్యుబుల్ గా రూపాంతరం చెందుతున్నాయో అమరావతి మొత్తం ఆ రోడ్డు నిర్మాణం వల్ల దాని నుంచి ప్రతి ఊరికి అనుసంధానం చేస్తా ఫోర్ లైన్ రోడ్డు కనుక పూర్తి చేస్తుంటే జగన్ గారు కనుక ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి ఇప్పుడు గెలుచుంటే ఈ పాటికే మొత్తం ప్రతి గ్రామానికి ఫోర్ లైన్ రోడ్డు నిర్మాణం చేసేవాడు వెళ్ళినటువంటి హైవే నుంచి ప్రతి ఊరికి అనుసంధానం చేసేవాడు ఎంత అద్భుతంగా ఉండేది ఎంత వాల్యూ పెరిగేది ఆ ల్యాండ్ కి సర్వనాశనం సర్వనాశనం చేస్తు అదే కనుక జగన్ గారు చెప్పేది అదే ఆ రైతుల్ని నాశనం చేస్తున్నాడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు ఈ రాష్ట్ర ప్రజల్ని సర్వనాశనం చేస్తున్నాడు